Hello, good morning everyone, welcome to Mommy's Tale. ఈరోజు రెసిపీ మామిడికాయ ముక్కల పచ్చడి. ఈజీగా పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వేడివేడి అన్నంలో మామిడికాయ పచ్చడి ముద్దపప్పు నెయ్యి వేసుకుని తింటే ఆహా ఏమి రుచి, తినరా మైమర్పించి అనిపిస్తుంది. యమ్మీ అండ్ టేస్టీ మామిడికాయ ముక్కల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీడియం సైజ్ మామిడికాయలు మూడు తీసుకున్నాను. దాన్ని ఉప్పేసి నీళ్ళల్లో నానబెట్టి ఐదు నిమిషాల తర్వాత బయటకు తీసుకుని దాన్ని పొడి బట్టతో శుభ్రంగా తడి లేకోకుండా తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. ఆరిన కాయల్ని సన్నటి ముక్కలుగా కోసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒక ఎంటీ కడాయి తీసుకుని దాంట్లో మూడు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు వేయించుకోండి. మీకు చక్కటి అరోమా మళ్ళీ క్రాక్లింగ్ సౌండ్ వినపడుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మూత పెట్టుకుని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఇరవై నుంచి ముప్పై వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని కోర్సుగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక ఎంటీ బౌల్ తీసుకుని దాంట్లో ఒక మెజరింగ్ బౌల్ తీసుకుని ఆ బౌల్తో ఆ ముక్కల్ని కొలుసుకోవాలి. ఇక్కడ నాకు ఐదు బౌల్స్ ముక్కలు వచ్చాయి. నేను ఇక్కడ కొలతకి బౌల్ తీసుకున్నాను. మీరు కావాలంటే గ్లాస్ కానీ వేరే అదర్ మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న సైజు ముక్కల్ని కోసుకున్నాను. ముక్కలు మెజర్మెంట్ చేసిన కప్పుతో ఒక కప్పు పచ్చికారం వేసుకోండి. అదే కప్పుతో త్రీ ఫోర్త్ కప్పు వరకు కళ్ళుప్పు పౌడర్ చేసుకుంది వేసుకోండి. ఒక టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇందాక మనం వెల్లుల్లిపాయలు కోర్స్గా పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం, అది వేసుకోవాలి. ఆవపిండి మెంతిపిండి పౌడర్ కొట్టుకున్నాము, అది కూడా వేసుకోవాలి. ఆయిల్ మెజర్మెంట్ చేసుకున్న కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక చేతితో బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక చూస్తే నూనె ఎక్కడా కనపడదు. మూత పెట్టి ఒకరోజు రాత్రి అట్టు పెట్టుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూస్తే చూడండి ఆయిల్ అనేది ఎలా పైకొచ్చిందో. ఎమ్మీ అండ్ టేస్టీ ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకున్నాక ఎయిర్ టైట్తో మూత పెట్టుకోండి. కొత్త ఆవకాయ పచ్చడి వేడివేడి అన్నంలో ముద్దపప్పు, మామిడికాయ పచ్చడి, దానికి కొంచెం నెయ్యి దట్టించుకుని తింటే అమృతం ఎక్కడా లేదు, ఇదే అనిపిస్తుంది. I hope you like this video. Please like, share, subscribe the video. See you in the next video. Until then, bye bye.